ఉమ్. ఇది కొన్ని కొత్త ప్రభుత్వం వచ్చిందన్న కదా, ఇది కౌలు రైతులకు ఏమైనా జరుగుతుందా అన్న?
అంటే వాళ్ళు మొత్తానికి మొత్తంగా సంక్రాంతి తర్వాత రైతు బంధు కానీ ఏదైనా కానీ, కానీ ముఖ్యంగా కరెంట్ బిల్లు రెండు వందల యూనిట్ల లోపు వచ్చింది అని చెప్పారు కదా అన్న, మరి ఏ మేము కట్టమని అంటున్నారా, ఎలా చూస్తూ ఉన్నారు దీన్ని?
అవును అవును, ఇంకేం రెస్పాన్స్ కూడా లేదన్న. సో కేసీఆర్ ఉన్నప్పుడు కూడా సో కౌలు రైతులకు రాదు, వ్యవసాయ కూలీలకు ఉన్న ఓన్లీ రైతు బంధు రైతు వాళ్ళకి వెళ్తుంది. కౌలు రైతులు ఏం లేదు కదా, గుంట భూమి లేని వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంది? ఇప్పుడు ఎకరమో రెండు ఎకరాలు ఐదు ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు, లేని వాళ్ళు సో కౌలు రైతులు కూడా కౌలు కౌలు చేసుకుందామన్నా లాసా లాభం అది కూడా అర్థం కావట్లేదు, లాస్ అవుతుంది. సో వాళ్ళ పరిస్థితి ఏంది? వాళ్ళ పరిస్థితి గురించి ఎవరు కూడా చెప్పట్లేదు, ఈ మీడియా కూడా మాట్లాడట్లేదు.
కౌలు రైతులకు సంబంధించి దానికి సంబంధించినటువంటి వార్తా విశేషాలు కూడా కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ బయటికైతే ఇవ్వట్లేదు. కానీ మేము కౌలు రైతులకు అంటూ భరోసా ఇస్తామంటూ కూడా గతంలో ఎన్నికల హామీలో భాగంగా రేవంత్ రెడ్డి టీం కావచ్చు, కాంగ్రెస్ పార్టీ కానీ చెప్పారు. రైతు బంధు విషయంలోనే కొన్ని కొన్ని విధాలుగా విధానాలుగా ప్రవర్తిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం చూడాలి మరి, ఎందుకంటే వాళ్ళు వంద రోజుల సమయం అడిగిరు, వంద రోజుల సమయం ఇవ్వాలంటూ కూడా ఇంటెలిజెన్స్ రాజకీయ విశ్లేషకులు చెప్తున్నటువంటి పరిస్థితి అన్న.
ఉమ్. ఒకవేళ గిట్ట కేసీఆర్ గిట్ట కౌలు రైతులు గిట్ట చేసి ఉన్నట్టుంటే సో అప్రాక్సిమేట్లీ ఇప్పుడు K C R so ninety percent hundred percent వచ్చే ఛాయిస్ ఉందన్న. సో కౌలు రైతు వ్యవసాయకులు సో చాలా నిర్లక్ష్యం జరిగింది.
అరే
వాళ్ళ వాళ్ళ గురించి ఒకసారి మాట్లాడండి అన్న మీడియాలో. సో వాళ్ళ పరిస్థితి మరి దే- దీన పరిస్థితి ఉందన్న.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు కానీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి కానీ ఏమంటున్నారంటే వంద రోజుల సమయం అడిగారు కదా, ఆరు గ్యారెంటీలు, దా ఆరు గ్యారెంటీలో భాగమే కదా రైతు కౌలు రైతులకు సంబంధించింది చేస్తామని చెప్పారు, చేస్తారేమో అని వంద రోజుల వరకు వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అంటూ కూడా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి.
ఆహా ఓకే, వెయిట్ చేయడానికి రెడీ అన్న. సో తర్వాత చేతి తర్వాత వాళ్ళ పరిస్థితి. ఇప్పుడు రైతు బంధు అంటే రైతులకు ఎంతో కొంత ఆర్థిక సాయం జరుగుతుంది. సో లేని వాళ్ళ పరిస్థితి, ఇప్పుడు వ్యవసాయ కూలీలు ఉన్న వాళ్ళకి గుంట కూలి కూలిపోతే కూలిపోతేనే వాళ్ళకి ఏదైనా వస్తుంది, లేకపోతే రానే రాదు. సో అది కూడా వే- ఊళ్ళలో విలేజ్లలో ఎలా ఉంటుంది అన్న, కనీసం రోజు కూడా ఉపాధి కూడా దొరికే సిచ్యువేషన్ కూడా ఉండదు. ఉమ్, వాళ్ళ పరిస్థితి గురించి ఒకసారి అప్పుడప్పుడు మాట్లాడాను అన్న, ఎందుకంటే చాలా
తప్పకు తప్పకుండా అన్న, తప్పకుండా మాట్లాడతాం, తప్పకుండా చేస్తామన్న.
వెరీ వెరీ thanks అన్న. ఒకసారి మాట్లాడుతూ ఉండండి అన్న. సో వాళ్ళు ఏమన్నా మన మీడియా మన ఇప్పుడు ఏ సజెషన్ అయినా మీడియా నుంచి వెళ్తేనే వాళ్ళ దాకా చేరుతాను. సో నార్మల్ వ్యక్తులు పోయి మాట్లాడినా అది పబ్లిక్ లో అయినా అంతా లేదన్న, మీడియా నుంచి ఏదైనా.
Thank you thank you అన్న, తప్పకుండా చేద్దాం, మాట్లాడదాం దాని గురించి.
ఓకే అన్న, thank you అన్న.
Right, thank you అన్న, thank you.
Very.
Hello hello
Hello,
నమస్తే అండి, ఏం పేరు అన్న?
నమస్తే సార్. నమస్తే సార్,
ఏం పేరు, ఎక్కడి నుంచి?
ఈ మద్దూరు షాబాద్ మండల్ సార్.
నియోజకవర్గం ఏదన్నా?
అదే రైతు బంధు గురించి మాట్లాడుతున్నాం సార్.
చెప్పండి, మీ పేరు మీ పేరు చెప్పండి.
సార్ రైతు బంధు ఎకరం ఎకరం పొలం ఉన్నా కానీ రైతు బంధు పడలేదు సార్. ఇక ఎట్లా మా వాళ్ళు పది మంది దాకా ఉన్నారు సార్. మళ్ళా అది రైతు బంధు పడ్డది పడ్డది అని చెప్పేసి వార్తల్లో వస్తుంది. ఇంకా చూస్తేనేమో రైతు బంధు లేదు. దాని కాబట్టి ఇక్కడ మీ నెంబర్ ఇచ్చిండ్రు దాని కాబట్టి ఆ నెంబర్ కొట్టి చేసినాం సార్.
సంక్రాంతి సంక్రాంతి తర్వాత ఆల్రెడీ ముప్పై లక్షల మంది రైతులకు లబ్ధిదారులకు మేము ఇచ్చాము. సంక్రాంతి తర్వాత డబ్బులు ఇవ్వబోతామన్నామంటూ కూడా ఆ శాఖకు సంబంధించినటువంటి తుమ్మల నాగేశ్వరరావు ఈరోజు చెప్ నిన్న చెప్పినటువంటి పరిస్థితి అన్న.
సార్
సంక్రాంతి తర్వాత రైతు బంధు అనేది అందరికీ పడుతుంది అని చెప్పి కూడా వాళ్ళు చెప్తా ఉన్నారు.
సంక్రాంతి సంక్రాంతి తర్వాతనా సార్? ఆహా,
సంక్రాంతి తర్వాత మేము రైతు బంధు ఇవ్వడానికి రెడీగా ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నారు. ఒకసారి మరి మీరు మీరు కరెంట్ బిల్ కట్టిరా అన్న ఈ నెల?
కట్టేసినాం సార్.
ఎన్ని యూనిట్లు వచ్చింది?
మాకు ఆల్రెడీ ఐదు ఐదు వందలు ఆరు వందలు పడుతున్నాయి సార్.
రెండు వందల యూనిట్ల లోపు ఉంటే ఫ్రీ అన్నాడు కదా కరెంట్ బిల్, మరి రెండు వందల యూనిట్ల
లేదు లేదు సార్, లేదు లేదు. గ్యాస్ కూడా ఇప్పుడు వెయ్యి రూపాయలు తీసుకుంటున్నారు సార్. ఈ రోజు ఈ రోజు లిప్పిస్తున్నాము, వెయ్యి రూపాయలు తీసుకుంటున్నారు ఇప్పుడు. మీకు ఆల్రెడీ రిసిప్ట్ మీకు ఆల్రెడీ రిసిప్ట్ ఇది చేయమంటే కూడా చేస్తాం సార్.
మీకు మీ మీకు ఎన్ని యూనిట్లు వచ్చిందన్న కరెంట్? కరెంట్ ఎన్ని యూనిట్లు వచ్చింది?
కరెంటా సార్? కరెంట్ది కొంచెం క్లారిటీ తీసుకోలేదు సార్, ఎన్ని యూనిట్ వచ్చింది అనేది.
అంటే రెండు వందల యూనిట్ల లోపు ఫ్రీ అన్నారు కదా, మరి ఫ్రీగా ఉన్నదా లేకపోతే లైన్ మెన్లు కానీ అది అధికారులు కానీ కరెంట్ బిల్లు వసూలు చేస్తూ ఉన్నారు అనేది మన కార్యక్రమం ఈరోజు.
ఆల్రెడీ వసూలు అయితే చేస్తుంది సార్. నూట యాభై రూపాయలు నూట యాభై రూపాయలు బిల్లు వచ్చింది ఇప్పుడు మా ఫామ్ హౌస్ మా సార్ వాళ్ళది.
సరే సరే
ఆ నూట యాభై రూపాయల బిల్లు కూడా తీసుకున్నారు సార్.
ఓకే, కరెంట్ అంటే యూనిట్ల ఫ్రీ అనేది లేదన్నమాట.
లేదు.
సరే సరే అన్న, thank you అన్న.
Okay sir.